అండి, నేను మీ లక్ష్మి, Lakshmi village foods స్వాగతం. ఇదిగోండి, ఈరోజు నేను ఏం కర్రీ చేసుకుంటున్నాను అనుకుంటున్నారు? కమ్మ కమ్మని పప్పు అండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. అసలు అన్నంలోకి, రోటీ చపాతీలోకి భలే ఉంటుందండి. దోశల్లోకి కూడా వేసుకోవచ్చు, చాలా బాగుంటుంది అనమాట. పిల్లలు పెద్దవాళ్ళు అందరూ కూడా ఇష్టపడే కర్రీ అనమాట. ఏం కర్రీ ఎలా చెప్తున్నారు ఇవిడి అని అనుకుంటున్నారా? అవునండి, ఇది స్పెషల్ కర్రీ అనుకోవాలి. నేను స్పెషల్గానే చేశాను. మీరైతే ఎలా చేసుకుంటారో నాకు కమెంట్ రూపంలో తెలియజేద్దరు కానీ, నచ్చితే లైక్ వేసుకుందరు కానీ. ఇది ఏం కర్రీ అనుకుంటున్నారా? దోసకాయ కందిపప్పు అండి. చాలా అంటే చాలా బాగుంటుంది. ఇంకెందుకు లేటు, వీడియోలోకి వెళ్ళిపోదాం. ఎలా చేసుకున్నానో, ఏమేమి వేసుకున్నానో అవన్నీ మీకు క్లారిటీగా నేను చూపించేస్తాను. వెళ్ళిపోదాం వీడియోలోకి, వచ్చేసేయండి. వేపుకుందామండి కందిపప్పు. వంద గ్రాములు ఉంటుంది కందిపప్పు. ఇది వేపుకుందాం. దోరగా వేపుకుంటే బాగుంటుందండి. ఇదివరకు అమ్మమ్మ వాళ్ళు, మన అమ్మ వాళ్ళు ఇలా వేపి పెట్టేవారు కదా, చాలా బాగుంటుంది పప్పు. టేస్ట్ అయితే బాగుంటుందండి. పచ్చిపప్పు కంటే ఇలా వేపుకుని పెట్టుకునే పప్పు అయితే చాలా బాగుంటుంది అన్నమాట. ఇలా దోరగా వేగితే సరిపోతుంది. పచ్చివాసన పోయింది కదా, బాగుంటుంది అనమాట. పప్పు అయితే చాలా బాగుంటుంది. ఇది కడిగేసుకుందాం ఇప్పుడు. ఇలా కడిగి తెచ్చుకోవాలండి. కడిగి తెచ్చుకున్న దాంట్లో దోసకాయ, మొన్న మనం వీడియో తీసి చూపించుకున్నాం కదండి, ఆ వీడియోలో కాయ అనమాట. ఇది ఒక కాయ పావు కేజీకి ఎక్కువే ఉంటుంది ఆ దోసకాయ, మన పాదుదే. టమాటాలు రెండు, ఒక ఉల్లిపాయ, అలాగే పచ్చిమిర్చి పది పదిహేను పచ్చిమిర్చి, ఒక ఐదారు ఎల్లుల్లి రెమ్మలు ఇలాగ పొట్టు తీసుకుని వేసుకోవాలి. ఇలాగా నిమ్మకాయ సైజు అంతా చింతపండు, అలాగే ఒక్క రెమ్మ కరివేపాకు. ఇంత మట్టుకి మనం ఇలా వేసుకుని కొద్దిగా ఆయిల్ వేసుకుందాం, అంటే తొందరగా ఉడికిపోతుంది అనమాట. ఓకేనా? అందులో సరిపడా వాటర్ వేసుకుందాం. మరి కొంచెం వేసుకోవచ్చు, కొంచెం ముక్కలు ములిగేలాగా ఉంటే సరిపోతుందండి, ఎక్కువైతే అవసరం లేదు. ఒక మూడు నాలుగు విజిల్ వస్తే సరిపోతుంది. కొంచెం పలచగా ఉంటేనే బాగుంటుందండి ఇది. అలాగే కొద్దిగా పసుపు, కారం వేసుకోము, ఇంకా పచ్చిమిర్చి వేసుకున్నాం కాబట్టి సరిపోతుంది. సాల్ట్ తర్వాత వేసుకుందాము, ముందు వేసుకుంటే బీసిపోతుంది అనమాట పప్పు. అలాగే మూత పెట్టేసుకుందాం. ఇంకా మూడు విజిల్ వచ్చేంతవరకు, మూడు నాలుగు విజిలు వచ్చిన తర్వాత విజిల్ ఆగిపోయిన తర్వాత ఆఫ్ చేసుకుందాం.
విజిల్ వచ్చేసింది, తీసేసుకుందాం. ఎలా ఉంది? బాగుంది కదా? పచ్చిమిర్చి ఉంటుంది అంతే, ఏవి ఎక్కువైతే మాత్రం మెద్దొద్దు. పచ్చిమిర్చి ముక్కలు కొయ్యలేదు కాబట్టి పచ్చిమిర్చి మనం ఇట్లా నలుపుకుంటే సరిపోతుంది అనమాట. ఇలా మెద్దుకుంటే సరేనా? మెద్దేసుకుందాం. చూసారు కదా, మరీ చిక్కన లేదు, మరీ పలసన లేదు. ఇంకా మీకు పలచ కావాలంటే కొంచెం నీళ్ళు వేసుకోండి, లేదు ఇలా ఉంటే సరిపోద్ది అనుకుంటే సరిపెట్టేసుకోండి. దీంట్లో ఇప్పుడు మనం సాల్ట్ వేసుకోలేదు కదా ఇందాక, సాల్ట్ వేసుకుందాం. నేను రెండు స్పూన్లు వేస్తున్నాను, చాలా పోతే చూసి తర్వాత మళ్ళీ వేసుకుందాం. ఒక కుడి ఉడికించుకుందామండి. కొడుకు ఉడికించుకుంటే సరిపోతుంది. పులుపు కారం అన్నీ సరిపోయాయి. పప్పు అయిపోయింది, దింపేసుకుందాము. పక్కన పెట్టుకొని పోపు వేసుకుందాం. ఆయిల్ వేడెక్కింది కదా, పోపు వేసేసుకుందాం. శనగపప్పు, మినపప్పు, ఆవాలు, జీలకర్ర, అలాగే ఎల్లుల్లి రెమ్మలు నాలుగైదు, అలాగే ఎండుమిర్చి ఒక రెండు. ఈరోజు వీడియో తీసే పిల్లోడు లేడు, నేనే తీసుకుంటున్నాను వీడియో, అందుకే అటు ఇటు కదులుతుంది అన్నమాట. దాంట్లోనే రెండు రెమ్మలు కరివేపాకు, ఫ్రెష్ కరివేపాకు బాగుంటుంది తాలింపుల్లో. మన ఇంటికాడదే కాబట్టి ఎప్పుడు కావాలంటే అప్పుడు తీసుకుని వేసుకుంటాం అన్నమాట. అలాగే కొద్దిగా ఇంగువ, ఇంగువ కూడా వేసుకుంటే పోపులో బాగుంటుంది అన్నమాట. చిటికెడు ఎంత కాదు, బాగుంటుంది. ఇష్టపడితే వేసుకోండి, మీ దగ్గర ఉంటే, లేకపోతే లేదు. అలాగే కొద్దిగా పసుపు కలర్ బాగుంటుంది. అయిపోయింది, పోపు వేసేసుకుందాం.
అయిపోయిందండి కమ్మగా దోసకాయ కందిపప్పు కర్రీ. చేసే విధానం, చెప్పే విధానం అంతా కూడా నచ్చిందా మీకు? చూపించాను కదా, మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ వేసుకోండి, షేర్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కొట్టండి. బాయ్ అండి.